ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని, స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో నడపాలని, స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు గత 3 సంవత్సరాలుగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ ఆందోళనని సమర్థించవలసినటువంటి రాజకీయ పార్టీలు అందుకు భిన్నంగా, ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో 2000 మందికి పైగా కాంట్రాక్ట్ కార్మికుల్ని విధుల నుంచి తొలగించారు. ఆ విధుల నుంచి తొలగించిన 2000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని వెంటనే పనుల్లో తీసుకోవాలని, బకాయి ఉన్న జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పి స్టీల్ ప్లాంట్ ఉద్యోగ కాంట్రాక్ట్ కార్మికులకి మద్దతుగా ఇవాళ విశాఖపట్నం సిటీలో ఆటో కార్మికులు ఈ నిరసన ధర్నా చేపట్టారు. మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ని కాపాడుతామని చెప్పినటువంటి ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఎక్కడున్నారో చెప్పాలని చెప్పి కార్మిక వర్గం ప్రశ్నిస్తా ఉంది. ఎప్పటికైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని చెప్పి ఏదైతే తొలగించినా 2000కు పైగా కాంట్రాక్ట్ కార్మికుల్ని విధుల్లో తీసుకోవాలని, బకాయిలు ఉన్న జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పి కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ ఉద్యోగులకి మద్దతుగా ఇవాళ విశాఖపట్నం ఆటో కార్మికులు తమకు మద్దతుగా నిరసన కార్యక్రమం చేపట్టాం. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్యేలు తక్షణ చర్యలు తీసుకోకపోతే రాబోయే కాలంలో తగిన గుణపాఠం చెప్పక తప్పదని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మేము వెంటనే కార్మికుల పనిలో తీసుకోవాలి, తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల విధుల్లో తీసుకోవాలి, తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల విధుల్లో తీసుకోవాలి, తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల విధుల్లో తీసుకోవాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి.